పెంచడానికి వెనక ముందు ఆలోచించేవాడు. ఏకంగా 50 రూపాయలకి పెంచడం ఏంటండి అది? ఏకంగా 25 రూపాయలు పెంచారు ఒక్కొక్క లడ్డు మీదన. అట్లాగే అంతకుముందు దర్శనానికి ఉన్నటువంటి దాంట్లో బ్రేక్ దర్శనం అంటే 500 రూపాయలు. అలాంటిది ఇప్పుడు బ్రేక్ దర్శనాన్ని శ్రీవాణి పేరుతో ఎంత తీసుకున్నారు? 10,500 రూపాయలు. ఒక మనిషికి 10,500, ఒక్కొక్క మనిషికి. ఎలాంటి పరిస్థితి అది?
హ్మ్.
అప్పుడే కదా ఆడియో కూడా బాగా వైరల్ అయింది.
అవును.
ఏది
వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిందా? హ్మ్.
ఎంత పెడితే అంత ఎవరు వస్తారు, వచ్చేవాళ్ళే వస్తారు అంటే, అంటే భక్తులని ఎంత చులకనగా ఆలోచించారు, లేకపోతే ఎంతైనా దోచేద్దాం అనేటటువంటి ధోరణే కదా
హ్మ్. వచ్చేవాళ్ళు వస్తారు. అవును. హ్మ్. అదే దర్శనాన్ని బాగా కమర్షియల్ చేయాలనుకున్నారు.
కమర్షియల్ చేశారు కదా.
అవును.
ఖచ్చితంగా అలాంటివి ఆనాడు చర్చించారా ఎవరైనా?
హ్మ్.
ఒకసారి రెండుసార్లు మనమే మాట్లాడాం అట్లాంటి ఇష్యూస్ని.
అవును.
ఎక్కువసార్లు మాట్లాడింది టీటీడీకి సంబంధించి మనమే.
అవును. అవును. హ్మ్.
అది కూడా వాస్తవికతగా మాట్లాడాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళేం సరిదిద్దుకోవాలా
అవును. హ్మ్. అప్పుడు కూరగాయల గురించి కూడా భోజనాలు, కూరగాయలు అక్కడే. హ్మ్.
అది. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడొస్తుంది అంటే, నిజాయితీగా ఆనాడు ఆలోచించారా అంటే దాన్ని కమర్షియల్ లుక్తో ఆలోచించారు.
హ్మ్. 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 హ్మ్.
భగవంతుడు అందుకు శిక్షిస్తున్నాడేమో వాళ్ళని, అంటే భక్తుడి యొక్క అవసరాన్ని ఆలోచనని పట్టించుకోకుండా చేయడం వల్ల.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
అలాగే రెగ్యులర్గా ఆ క్యూ లైన్లలో తిండి ఉంటుంది.